అండి. ఈరోజు ఫిబ్రవరి 14, 2026, హైదరాబాద్ నగరంలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో, బాలింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సజ్జన్ సమాజ్ ఇంటర్నేషనల్ మొదటి వార్షికోత్సవము మరియు ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది 2 రోజుల కాన్ఫరెన్స్. మొదటి రోజు members and well wishers meet conduct చేస్తున్నాము. రెండవ రోజు బిగ్ ఆస్పిరెంట్స్ కనెక్ట్ ఈవెంట్ అని ఈ కార్యక్రమానికి నామకరణం చేయడం జరిగింది. సజ్జన్ సమాజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, వ్యక్తులలో నైతికత, సమాజంలో మానవీయత మరియు వర్గాల మధ్య ఐక్యతను తీసుకురావడానికి సజ్జన్ సమాజ్ పనిచేస్తుంది. సజ్జన్ సమాజ్ రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు ఒక ప్రజా సంఘంగా మరి సమాజంలో ముందుకు వెళ్తూ ఉంది. ఈ సందర్భంగా ఒక సంవత్సరమైన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఇక్కడ మేమందరం మీట్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంలో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సిఎస్బి ఐఏఎస్ అకాడమీ బాలలత మేడం గారు, former deputy director, defence, ministry of defence, అలాగే ఆవిడ చీఫ్ గెస్ట్గా, అలాగే మాస్టర్ మోటివేటర్, బిజినెస్ ఆచార్య బ్రదర్ షఫీ గారు ఎమినెంట్ స్పీకర్గా, అలాగే విజయ్ విహారం రమణమూర్తి గారు, జై భారత్ మూవ్మెంట్ జనరల్ సెక్రటరీ, వారు స్పెషల్ గెస్ట్గా, మరియు డాక్టర్ మసూద్ జార్గర్ కశ్మీర్ నుండి, అలాగే ప్రశాంత్ బడాడా ముంబై నుండి, అలాగే పలివెల వీరబాబు గారు, సీనియర్ కమ్యూనిస్ట్ లీడరు, ఆయన కాకినాడ నుంచి విచ్చేశారు. ఇలా రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి సిద్ధాంతాలు, ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులందరూ ఒకచోట చేరి మరి సమాజంలో సజ్జనత్వాన్ని, సత్కర్మలను ప్రోత్సహించేటువంటి నిమిత్తంతో ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి, అలాగే రేపు 15వ తారీఖున జరగబోయేటువంటి బిగ్ ఆస్పిరెంట్స్ కార్యక్రమానికి ముఖ్యంగా యువకులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం యొక్క బెనిఫిట్ పొందవలసిందిగా కోరుతున్నాం. Thank you.